జూలై 10 కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం నేను చదువుతున్నాను, వినండి. నీవు లేచి సీయోనును కరుణించెదవు, దానిమీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయకాలమే వచ్చెను. దాని రాళ్లు నీ సేవకులకు ప్రియములు, వారు దాని మంటిని కనికరించుదురు. 102వ కీర్తన 13, 14 వచనములు. అవును, క్రైస్తవ సంఘం గూర్చి మనం చేసే ప్రార్థనలను దేవుడు విని దానిని కరుణించటానికి తగిన సమయం వచ్చింది. కాబట్టి మనం ప్రార్థనా కూడికను ప్రేమిద్దాం, సండే స్కూల్ని ప్రేమిద్దాం, ప్రభు మందిరానికి చెందిన అన్ని కార్యక్రమాలను ప్రేమిద్దాం. దేవుని ప్రజలందరితోనూ మనం మనసు కలిసి ఉందాం. అప్పుడు మనం నిజంగా ఇలా చెబుతాం, నీ మందలోని ప్రతి గొర్రెకు చిన్నతనం అనుకోకుండా ఆహారం పెడతాను, ఏ శత్రువు ఎదుటైనా వాటి కొరకు భయం అనుకోకుండా విజ్ఞాపన చేస్తాను. ఇలాంటి భావనతోనే మనం ఉంటే ప్రభువు సన్నిధికి వెళ్ళినప్పుడెల్లా మనం నూతన ఉత్తేజాన్ని అనుభవిస్తాం. మన సంఘాలు నిండుగా ఉంటాయి. పరిశుద్ధులు ఉజ్జీవింపబడతారు. చెడు జీవితాలు జీవించేవారు మంచిగా మారిపోతారు. ఇదంతా ప్రభువు కృప ద్వారానే జరుగుతుంది. కాని మనం ఇలాంటి పరిస్థితుల కొరకు ప్రార్థించాలని దేవుడు మనలను కోరుతున్నాడు. ఎందుకంటే సమయం వచ్చింది, నిర్ణయకాలం వచ్చింది. పని చేయటానికి మనలను మనమే సిద్ధపరచుకుందాం. సియోనులోని ప్రతి రాయిని, అంటే ప్రతి విశ్వాసిని ప్రేమిద్దాం. వారు ఆత్మీయ జీవితంలో దిగజారిపోయిన వారైనప్పటికీ వారి గూర్చి శ్రద్ధ తీసుకుందాం. తన జీవితంలో ఆ మాత్రం సత్యాన్ని అనుసరిస్తూ చిన్న చిన్న ఆజ్ఞలు పాటిస్తూ ఉన్న బలహీనమైన విశ్వాస విషయంలో కూడా మనం జాగ్రత్త తీసుకుందాం. అలాంటి వారిని సమాజం అంతా పనికిరాని వారిలా భావిస్తున్నప్పటికీ మనం మాత్రం వారికి చేయూతనిద్దాం. సీయోను విషయంలో మంచి మనసుతో ఉందాం. ఎందుకంటే దేవుడు సీయోనును కరుణించబోతున్నాడు. మనం దేవుని పని చేయటానికి సంతోషంగా ముందుకు వద్దాం. దేవుడు కూడా తన పనిలో ఆనందిస్తాడు.